గత నెలలో ఈ రాష్ట్రంలో మేలో జరిగిన ఎన్నికల తర్వాత ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళి గత ఐదు సంవత్సరాల నుంచి మరుగుపడిపోయిన సమస్యలు, నిర్లక్ష్యం చేయబడినటువంటి సమస్యల పరిష్కారం మీద పూర్తిగా మరి ఎమ్మెల్యేలుగా మేమందరం కూడా ప్రజల్లో ఉంటా ఉన్నాం. ప్రజలు ఆశ్చర్యపోతూ ఉన్నారు, గత ఐదు సంవత్సరాలు ఏ ఎమ్మెల్యే కూడా మొహం కూడా మేము చూడలేదండి, ఇవాళ ఎమ్మెల్యేలు అంటే ప్రజల్లో ఉంటున్నారు, తెలుగుదేశం ఎమ్మెల్యేలు అని చెప్పి సంతోషపడుతూ ఉన్నారు. ప్రజల్లోకి వెళ్ళటం వల్ల సమస్యలు పరిష్కారం అవుతా ఉన్నాయి. ఎందుకంటే మాతో పాటు అధికారులు, డివిజన్ అధికారులు, కింద స్థాయి అధికారులు, ఏఈలు, డిఈలు, శానిటరీ ఇన్స్పెక్టర్లు వీళ్ళందరూ రావటం వల్ల ఆ సమస్యలు అప్పటికప్పుడే ప్రజల నుంచి విజ్ఞప్తులు తీసుకొని వెంటనే ఆ సమస్య మీద అధికారులు స్పందించడం వల్ల సమస్యలు పరిష్కారం అవుతూ ఉన్నాయి. దాని మీదే ఆ పరిష్కారం లక్ష్యమే ఇవాళ పాదయాత్రలు చేస్తూ ఉన్నాం. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో సింగనగర్ ప్రాంతంలోని యాభై తొమ్మిదో డివిజన్ రామానగర్ ప్రాంతంలో అపార్ట్మెంట్ వాసులందరినీ కలుసుకోవడం జరిగింది. అపార్ట్మెంట్ వాసులు కొన్ని శానిటేషన్ సమస్యలు చెప్పారు. అలాగే ఒక మోటారు రిపేర్ వచ్చిందని చెప్పారు. వెంటనే ఈ గారికి ఆదేశాలు ఇచ్చాం, మోటార్ కొత్త మోటార్ ఏమన్నాం, రేపటికల్లా కొత్త మోటార్ వేస్తామని చెప్పి ఈ గారు తెలిపారు. అలాగే శానిటేషన్ వాళ్ళకు కూడా మరి గట్టిగా చెప్పడం జరిగింది. ఎందుకంటే వైరల్ ఫ్లేవర్స్ ఫీవర్స్ ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఇటువంటి సమయంలో చాలా శుభ్రమైన వాతావరణం, పరిశుభ్రమైన వాతావరణంలో ప్రజలు ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి అది కూడా తెలిపాం, దానికి కూడా క్లీన్ చేయించడం జరిగింది. అట్లాగే ఇంకా రామానగర్ కాలనీ వాసులు కొన్ని సమస్యలు అడిగారు. ఆ సమస్యలు బస్ స్టాప్ కానీ, లైట్లు కానీ, కరెంటు కానీ అన్నిటిని పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చాం. నిత్యం ప్రజల్లో ఉంటా ఉన్నాం. ప్రజా సమస్య పరిష్కారంలో ఈ ప్రజాప్రభుత్వం ముందడుగులో ఉంటుంది. రాబోయే రోజుల్లో మరింత మెరుగ్గా పరిపాలన అందిస్తాం. సమస్యల అధ్యయనం జరుగుతూ ఉంది. ఇప్పుడు డివిజన్ వారీగా ఆ సమస్యల్ని తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారం కోసం అధికారులతో సమావేశం ఏర్పాటు చేసుకుని అధికారులతో మరి అన్ని రకాలుగా ఆ సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేస్తూ ఈరోజు డివిజన్ నాయకులు బంగారు నాయుడు డివిజన్ పార్టీ అధ్యక్షులు జాన్ వలి, మా డివిజన్ కార్పొరేటర్గా పోటీ చేసినట్టు మా సోదరి పర్వీను, ప్రధాన కార్యదర్శి రాజేషు, గౌసియా, రత్నకుమారి, సీనియర్ నాయకులు అందరి ఆధ్వర్యంలో, మహేష్ అందరి ఆధ్వర్యంలో డివిజన్ పర్యటన చేశాం. రాబోయే రోజుల్లో మరింత జవాబుదారీతనంగా ఈ ప్రభుత్వం ఉంటుందని తెలియజేస్తాం.